నేను రెండే రెండు సూచనలు చేస్తా సార్, నేనేమి రాజకీయ ఉపన్యాసం చేయను సార్.
కాదు, మీరు మెయిన్ స్పీకర్ను వదిలిపెట్టేసి కాదు శ్రీహరి గారు ఒక్క నిమిషం.
గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనలు చేయమని చెప్పారు. అందులో మొట్టమొదటి సూచన ఏంటి అంటే, జస్టిస్ రాజేంద్ర కుమార్ సచార్ గారు మైనార్టీ కులగణన పైన కమిషన్ వేశారు. జ్యుడిషియరీ కమిషన్, అది అది జ్యుడిషియరీ జస్టిస్ ద్వారా వేసిన కమిషన్. దానికి చట్టబద్ధత లభించింది, జ్యుడిషియల్ శాంక్టిటీ వచ్చింది దానికి. రెండవది, దీనికి ఇప్పుడు మనం చేసే ఈ డోర్ టు డోర్ సర్వేకు చట్టబద్ధత లేదు. నేనేమంటున్నానంటే సీఎం గారిని, రేపు ఇది అనవసరమైన న్యాయపరమైన చిక్కుల్లో పడకుండా ఉండాలి అంటే దీనికి ఒక చట్టబద్ధత కల్పించే ప్రయత్నం అయినా చేయండి, లేదా ఒక జడ్జి ద్వారా ఒక కమిషన్ అయినా వేసి ఈ యొక్క కులగణన చేపట్టండి. చేపడితే చేపట్టినప్పుడు మీరు అనుకున్నట్టుగా, మనమందరం అనుకున్నట్టుగా బీసీలకు కానీ ఇతర బడు బలహీన వర్గాల వారికి కానీ న్యాయం చేసే అవకాశం ఉంటుంది. లేకుంటే ఇది ఏమైందంటే ఒక పొలిటికల్ స్లోగాన్గా మిగిలిపోతుంది అనేది నా భయం. మీ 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 మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, భారత రాష్ట్ర సమితి తరఫున ఈ రిజల్యూషన్ను మేము welcome చేస్తున్నాం. మేము ఈ దీన్ని మేము వ్యతిరేకించడం లేదు, విమర్శ చేయడం లేదు. కాకపోతే దీనికి స్టాట్యుటరీ శాంక్టిటీ లేదు, దీనికి జ్యుడిషియరీ శాంక్టిటీ లేదు. లేని ఈ కులగణన ఏ రకంగా బలహీన వర్గాలకు ఉపయోగపడుతుందో దయచేసి ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఆలోచించాలి. ఈ కులగణన కంటే ముందు వీటిపైన కూడా ఒక నిర్ణయం తీసుకొని ముందుకు సాగితే బాగుంటుంది అన్నదే మా అభిప్రాయం.
కమలాకర్ గారు కొంచెం తొందరగా conclude చేయండి.
Sir, I don't want take much time I don't want take much time sir. గౌరవ ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒకరికి సార్, మా అనుమానాలు ఏంటంటే, ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు కొన్ని ట్రిపుల్ టెస్ట్ చెప్పింది కాబట్టి దాన్నే నేను మీకు ఏకీకరిస్తాను సార్. ఆ మూడు రాష్ట్రాలలో ఇబ్బందులు పడ్డాయి కాబట్టి ఆ ఇబ్బందులు మనకు రావద్దు అని నేను మీకు.